నమస్తే అండి, పరమేశ్వర భక్తి ఛానల్. ఒక మంచి మాట, ఒక చిన్న కథ. ఒకరోజు ఒకతను కటింగ్ షాప్కు వెళ్ళి కృష్ణారామ అనుకుంటూ కూర్చుంటాడండి కటింగ్ అయ్యేంత వరకు. అయితే ఆ కటింగ్ షాప్ అతను, ఏ దేవుడు లేడు, ఏం లేడు ఈ ప్రపంచంలో, ఎందుకు దేవుని నామం స్మరిస్తున్నావు, దానివల్ల ఉపయోగం ఏంటి అని అంటాడు. అయితే ఆయన ఏమీ మాట్లాడలేదు. తను బయటకు వచ్చాడు. బయట ఒక పెద్ద ఆయన కూర్చొని ఉన్నారు. ఆయనకి పెద్ద గడ్డంతో అక్కడ కూర్చొని ఉన్నాడు. అతను లోపలికి వెళ్ళి, ఓయ్ ఇక్కడ కటింగ్ చేసే వాళ్ళే లేరు అని అంటాడు. అదేంటండి అలా అంటారని షాప్ అతను అంటాడు. బయట చూడండి, అతను ఎంత పెద్ద గడ్డం పెట్టుకొని కూర్చున్నాడు అని అంటాడు. నేనున్నాను, నా షాప్ ఉంది, ఇక్కడ అన్నీ ఉన్నాయి, తను వస్తేనే కదా నేను కటింగ్ చేసేది, ఆయన రావట్లేదు, అది అతని ప్రాబ్లము అని అంటాడు ఆ షాప్ అతను. అప్పుడు అతను అంటాడు ఆ కటింగ్ షాప్ అతనితో, అయ్యా భగవంతుడు కూడా ఉన్నాడు ఈ ప్రపంచంలో, మీరు వెళ్ళట్లేదు భగవంతుడి దగ్గరికి, అదే మీ ప్రాబ్లము అని అంటాడు. కాబట్టి మనం ఎప్పుడైతే భగవంతుడిని స్వీకరిస్తామో, భగవంతుడిని అనుసరిస్తామో, అప్పుడు భగవంతుడి ఉనికి మనకి తెలుస్తుంది. ఓం నమశ్శివాయ.